అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో పంట వేయడానికి ముందు పొలాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. పొలాన్ని పంటకు సిద్ధం చేసుకోవడం ప్రధానంగా నాగలి వేయడం అనేది ప్రముఖ పాత్రను పోషిస్తుంది. ఇది పూర్వపు రోజుల్లో ఎద్దులు లేదా దున్నపోతుల సహాయంతో ఒక చెక్క నాగలితో వేసేవాళ్ళు. తర్వాత ట్రాక్టర్తో రెండు నాగళ్ళ సెట్తో, ఆ తర్వాత దాన్ని ఇంకొంచెం అభివృద్ధి చేసి ఉల్టా పల్టా అంటే ఎటువైపు అయినా సరే సునాయాసంగా తిరిగి నాగలిని అభివృద్ధి చేశారు. అదే ఇంకా అభివృద్ధి చెందిన దేశాల్లో అయితే ఒక పెద్ద మెషిన్కి ఇరవై నుంచి ముప్పై నాగల సెట్టు తగిలించి వేస్తారు. ఎందుకంటే వారి యొక్క పొలాలు మన పొలాల్లాగా ఒక ఎకరం రెండు ఎకరాలు అలా ఉండకుండా ఒకటే పొలం వందల ఎకరాలు ఉంటుంది కాబట్టి. సరే, అసలు ఈ నాగలు ఎందుకు వేస్తారో దాని ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. ఒకటి, నేలపై మనం వేసిన గేదె ఎరువు మట్టి లోపలికి పంపించడానికి, లోపల మట్టి పైకి తిరగబడడానికి ఉపయోగపడుతుంది. రెండు, నేలను వదులు చేయడానికి. ఇలా వదులైన నేలలో వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది. మూడు, నీటి పోషణ మెరుగుపడుతుంది. ఈ వదులైన నేలలో నీరు ఎక్కువగా నిలువ ఉండి నీటి వృధాను తగ్గించడమే కాక నీటి ఎద్దడిని తట్టుకునేలా మొక్కకు ఉపయోగపడుతుంది. నాలుగు, వాయు ప్రసరణ. వదులైన నేలలోకి ఆక్సిజన్ శాతం ఎక్కువగా ప్రసరింపజేస్తుంది ఈ విధానం. ఇది వేరు యొక్క ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. ఐదు, కలుపు నాశనం. కలుపు గతంలో ఉన్న మొక్కల యొక్క విత్తనాలు నేల అడుగు భాగానికి చేరడం వల్ల అవి మొలకెత్తే శాతం తగ్గి కలుపు నివారించుకోవచ్చు. పాత పంట అవశేషాలు మరియు కలుపు మొక్కలు నేల అడుగు భాగానికి చేరి మట్టిని పోషకవంతంగా మారుస్తుంది. తక్కువ పురుగు బెడద. కొన్ని పురుగులు నాగలి వేయడంతో అవి పెరిగే గూళ్ళు మరియు వాటి యొక్క లైఫ్ సైకిల్ డిస్టర్బ్ అయ్యి వాటి సంఖ్య తగ్గిపోతుంది. విత్తనాల వితరణకు సులువుగా మరియు పంట సాగుకు నేల అనువుగా తయారవుతుంది. చివరిగా దిగుబడులు పెరుగుతాయి. పై ప్రయోజనాల వలన మొక్కలు బాగా పెరిగి అధిక దిగుబడి పొందే అవకాశం ఉంటుంది. ఈ నాగలి వేసవిలో వేయడం చాలా మంచిది. అలా వేయడం వల్ల వాన, గాలి, ఎండకు మట్టి బాగా ఆరడానికి అవకాశం ఉంటుంది. ఈ నాగలిని బాగా తెలిసిన వారు మాత్రమే వేయాలి. కారణం, తిరగబడిన మట్టి పరుపు బాగా పడాలి అంటే నేల అంతా సమానంగా తెగుతూ లేచిన మట్టి గుట్టలుగా కాకుండా సమానంగా పడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇతర రైతులకు షేర్ చేయండి. మా తర్వాతి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.